om namaha shivaya Arunachala Shiva. రేపు అనగా ఇరవై ఒకటి ఆదివారం రోజున మనము పౌర్ణమిని జరుపుకుంటున్నాం. దీనినే మనము ఆషాఢ పౌర్ణమి అని, వ్యాస పౌర్ణమి అని, గురు పౌర్ణమి అని జరుపుకుంటాం. ఈ రోజున సాక్షాత్ విష్ణు స్వరూపమైన వ్యాసుడు జన్మించినట్టుగా దీనిని వ్యాస పౌర్ణమి అని చెబుతారు. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణువే అంటారు. విష్ణువు యొక్క స్వరూపం వ్యాస మహర్షి. మునులందరికీ జ్ఞానాన్ని ప్రసాదించారు కాబట్టి ఆయనని మునులకి గురువుగా చెబుతారు. ఈ రోజున చేసే గురు పారాయణం, గురు దత్త స్తోత్రం, ఇలాంటి దక్షిణామూర్తి యొక్క స్తోత్రం ఇలాంటివి చేసుకోవడం ద్వారా గురుబలం అనేది పెరుగుతుంది. జాతకంలో ఎవరికైనా గురుబలం తక్కువగా ఉంది అన్నప్పుడు గురు పారాయణం చేయడం, గురువుల యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల మనకి మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మనలో ఉన్న సామర్థ్యాన్ని గుర్తించి దాన్ని మెరుగుదిద్ది మనల్ని సన్మార్గంలోకి నడిపించే వాళ్ళే గురువులు. గురువు అంటే సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం. అలాంటి గురువులని ఆరాధించడానికి పెట్టిన రోజే ఈ గురు పౌర్ణమి. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఆ గురుదేవుని యొక్క కరుణా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః.